నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. ఈరోజు కొత్త అమావాస్య సందర్భంగా మా అనకాపల్లి గ్రామదేవత అయినటువంటి నూకాలమ్మవారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఉత్తరాంధ్ర అనకాపల్లిలో ఉన్న నూకాలమ్మవారి దేవస్థానం ఎంతో ప్రసిద్ధి చెందింది. వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. నూకాలమ్మ అమ్మవారికి ఫాల్గుణ బహుళ అమావాస్య నుండి చైత్ర బహుళ అమావాస్య వరకు కొత్త అమావాస్య జాతర జరుగుతుంది. ఈ జాతరలో పాల్గొనేందుకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ప్రజలు తరలి వస్తూ ఉంటారు. అయితే ముందుగా నూకాలమ్మవారి ఆలయం యొక్క చరిత్రను తెలుసుకుందాం. అనకాపల్లిలో ఉన్న శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని సబ్బవరం పాలకుడు శ్రీ అప్పలరాజు గారు క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభైలో నిర్మించారు. ఆలయాన్ని నిర్మించిన ఈయన ఆర్కాటు నవాబు వద్ద సేనాధిపతిగా పనిచేసేవారు. అప్పలరాజు గారు స్థానిక పాలకులందరినీ ఓడించి వారి రాజ్యాలను స్వాధీనం చేసుకొని ఆర్కాట్ నవాబుకి బహుమతిగా ఇచ్చాడు. ఇందుకు ప్రతిఫలంగా ఆర్కాట్ నవాబు అప్పలరాజు గారికి అనకాపల్లి రాజ్యాన్ని బహుమతిగా ఇచ్చాడు. కళింగరాజు అయినటువంటి కాకర్లపూడి అప్పలరాజు గారి యొక్క కులదైవం కాకతాంబ అమ్మవారు. ఈయన అనకాపల్లి ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు అనకాపల్లిలో ఒక కోట నిర్మించి ఆ కోటకు దక్షిణ భాగంలో కాకతాంబ ఆలయాన్ని నిర్మించాడు. అప్పలరాజు గారి మరణానంతరం విజయనగరం పాలకులు ఈ రాజ్యాన్ని, కోటను స్వాధీనం చేసుకున్నారు. వారు ఈ కాకతాంబిక అమ్మవారి పేరును నూకాంబికగా మార్చారు. అంటే ఈ కాకతాంబ దేవతే నూకాలమ్మ అమ్మవారు అన్నమాట. నూకాలమ్మవారు శక్తి స్వరూపిణి. పూర్వం నూకాలమ్మవారు నవశక్తుల్లో ఒక శక్తి అయిన శ్రీ అనఘాదేవిగా కూడా పూజలు అందుకున్నారు. దత్తాత్రేయుని యొక్క శక్తి స్వరూపం అనఘాదేవి. అనఘాదేవి ఉన్న స్థలం గనుక ఈ ఊరిని అనఘాపల్లి అని మొదటిగా పిలిచేవారు. కాలక్రమేణా ఈ అనఘాపల్లె అనకాపల్లిగా మారింది. ఈ విధంగా మా ఊరికి అనకాపల్లి అని పేరు వచ్చింది. అంటే శక్తి స్వరూపిణి అయినటువంటి నూకాలమ్మ అమ్మవారే కాకతాంబిక అమ్మవారు, అలాగే అనఘాదేవిగా కూడా పూజలు అందుకునేవారు. అనకాపల్లి నూకాలమ్మవారి క్షేత్రంలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక అద్భుతం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక మంగళవారం నాడు ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకు సూర్యకిరణాలు రాజగోపురం మీదుగా ప్రయాణిస్తూ ఈ ఆలయంలో నిలువెత్తున కొలువై ఉన్న అమ్మవారి విగ్రహంపై పడడంతో భక్తులు తొలుత సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు.
తరువాత ఇది అమ్మవారి మహిమే అని తెలుసుకొని భక్తులందరూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించారు. కొత్త అమావాస్య జాతర మొదలైన దగ్గర నుంచి ఉగాది వెళ్ళేదాకా అమ్మవారి టెంపుల్ అసలు ఖాళీ ఉండదండి. నూకాలమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. అమ్మవారిని తలుచుకొని మనం ఏదైనా కోరిక కోరినట్టయితే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. నూకాలమ్మ అమ్మవారికి మంగళవారం, గురువారం మరియు ఆదివారాల్లో ప్రత్యేకమైన పూజలు జరిపిస్తూ ఉంటారు. అలాగే ఏదైనా విశేషమైన రోజులు ఉన్నప్పుడు అమ్మవారిని ఒకసారి పసుపు కొమ్ములతోనూ, ఒకసారి నెమలికలతోనూ అలా రకరకాలుగా అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు. అమ్మవారి విగ్రహం చూసినట్టయితే జీవకళ ఉట్టి పడుతూ ఉంటుందండి. చాలా స్వచ్ఛమైన తల్లి అనకాపల్లి నూకాలమ్మ తల్లి. భక్తులు ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరిన తరువాత అమ్మవారి క్షేత్రానికి వచ్చి మొక్కును తీర్చుకుంటూ ఉంటారు. కొత్త అమావాస్య సందర్భంగా ఇక్కడ స్థానికులతో పాటు రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే భక్తులతో ఆలయం కిటకిటలాడుతూ ఉంటుంది. మా ఊళ్ళో అందరూ అమ్మవారిని తలుచుకొని కొత్త అమావాస్య నాడు ఉపారం పెడుతూ ఉంటామండి. ఎవరి శక్తి కొలది వారు ఆ రోజు అమ్మవారికి నైవేద్యం చేసి అమ్మవారికి చీరను చూపిస్తూ ఉంటారు. అమ్మవారి ఆలయంలో దర్శన సమయాలు ఏంటంటే తెల్లవారుజామున ఆరున్నర నుంచే దర్శనం స్టార్ట్ అయిపోతుందండి. అమ్మవారికి పెట్టే నైవేద్యాన్ని భోగం అంటారండి. అమ్మవారికి భోగం ఉదయం పదకొండు ఇరవై నుంచి పన్నెండు ఇరవై మధ్యలో పెడతారండి. అలాగే సాయంత్రం నాలుగు పది నుండి నాలుగు నలభై వరకు పెడతారు. ఆ సమయంలో క్యూలన్నీ ఆపేస్తారండి. దర్శనానికి ఆ సమయంలో అలౌ చేయరు. భోగం అయిపోయిన తర్వాత మళ్ళీ దర్శనానికి విడిచిపెడతారు. రాత్రి తొమ్మిది గంటలకి ఆలయాన్ని క్లోజ్ చేస్తారు. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చినట్లయితే దర్శనానికి ఇబ్బంది పడకుండా ఉంటారండి. కొత్త అమావాస్య సందర్భంగా మా ఊరి గ్రామదేవత అయిన నూకాలమ్మ వారి గురించి ఆసక్తికరమైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.